అన్న నమస్తేనే. అయితే ఢిల్లీ పోతున్నా, మళ్ళా ఓ నాలుగైదు వీడియోలు తీసుకుందామని. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ గ్లాస్ రీప్లేస్ కాలే బండి, ఆల్రెడీ చెక్ చేసిన. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి మొత్తం, ఏ డోరు రీప్లేస్ కాలేదు బండ్లే. ఇంటీరియర్ కూడా చూసుకోరు ఎక్దమ్ నీట్గా. కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ బాగా చేయించింది బండ్లే. డోర్ ఒరిజినల్, గ్లాస్ కూడా ఒరిజినల్, సీసీ. లెఫ్ట్ సైడ్ బండికి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, లెఫ్ట్ సైడ్ మొత్తం జెన్యున్ ఉంది. మనట్లా అటు పైన క్యారియర్ పెట్టించుకున్నాడు. ఈ క్యారియర్ పద్దెనిమిది వేల పైన ఉంటుంది సార్, ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ అది. ఈ వెనకాల బంపరు, రివర్స్ కెమెరా ఇవన్నీ ఎక్స్ట్రానే. కస్టమరు ఈ ఊఫరును లోపల dry left side co driver seat కింద యాంప్ ఉన్నది, అవి రెండు ఇవ్వ అని చెప్పిండు. అది ఫస్ట్ టైం మీకు చెప్తున్నా. ఇక సిఎన్జి కిట్ ఇది వెనకాల మనం స్పైలర్ పెట్టిస్తే దానివల్ల కడిగినప్పుడు ఈ రస్టింగ్ వస్తూ ఉంటుంది. సో వీటికి ఏం చేయాలంటే కలర్ వేసుకోవాలి, కలర్ వేసుకుంటే ఈ రస్టింగ్ రాదు. దీనికి వెనకాల స్పైలర్ కూడా ఉంది బండికి. ఈ గ్లాసు కూడా సీసీ ఒరిజినల్. షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని ఇప్పటివరకు కిందికి దిగలే, అక్కడనే ఉంది పైన. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆ షోరూమ్ నుంచి రాదు, మామూలు బ్లూటూత్ కనెక్షన్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, అది కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఇక ఈ గ్లాసులు కూడా సీసీ సిరీస్ ఉన్నాయి, సీసీ. ఈ డోర్ కూడా ఒరిజినలే.
ఇంకా కవర్లు కూడా పోలేవు బండి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. పదహారు వేల ఒక వంద తొమ్మిది కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, Bluetooth connection, music system, steering controllers, normal A C ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు, విఎక్స్ఐ కాబట్టి. రైట్ సైడ్ కూడా బండికి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఈ టైల్ ల్యాంప్ దగ్గర చిన్నగా మీకు దూరంగా వెళ్ళి చూస్తే ఇది డ్యామేజ్ లెక్క కనబడుతుంది, కానీ డ్యామేజ్ ఏం లేదు. మీ ఫోన్లో మీరు దూరంకి వెళ్ళి చూడరు, ఇలా చిన్నగా ఏదో దెబ్బ తాకినట్టు కనబడుతుంది. మనం దూరం జరిగిన కొద్ది అది నీడ. ఫ్రంట్ బంపర్ కూడా షోరూమ్ నుంచి వచ్చిందే, అడ్డపట్టి original. Left side chassis okay, A B S brake, left side apron okay. Engine మీద ఉన్న స్టిక్కర్లు కూడా ఇంకా పోలేవు. Right side chassis okay, right side apron okay. Bonnet కూడా షోరూమ్ నుంచి వచ్చిన బానటే, ఒరిజినల్ బానట్. ప్రతి ఒక్క ఐటమ్ మీద కోడ్ లాంగ్వేజ్ ఉంటుంది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో వచ్చిన వెహికల్స్కి పెడుతున్నారు. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఆదిలాబాద్ జిల్లా నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. రెండు వేల ఇరవై రెండు తొమ్మిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై రెండు పదో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఏడు పదో నెల వరకు జీవితకాలం ఉంటుంది. Maruti Ertiga V X I C N G cum petrol. ఇది కేవలం పదహారు వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీసీ ఎక్కడ ఎలాంటి రీప్లేస్ లేదు. ఒరిజినల్ బండి, రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఇన్బుల్ట్ సిఎన్జి షోరూమ్ నుంచే ఫిట్టింగ్ ఉంది. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా షోరూమ్ ఇన్సూరెన్సే ఉంటుంది. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ దాకా నిండిపు ఉంటుంది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ దాకా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ దాకా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంటుంది. ఐదింటికి ఐదు షోరూమ్ నుంచి వచ్చిన టైర్లో ఉన్నాయి. స్టెప్ని ఇప్పటివరకు కిందికి దిగలే, ఎట్లయితే షోరూమ్ నుంచి వచ్చిందో అట్లనే ఉంది. బండ్లే ఊఫర్ యాంప్ ఉంది. కస్టమర్ అవి రెండు తీసుకుంటా అన్నాడు, అది మాత్రం ఇవ్వడు. ముంగటి బంపర్, వెనకాల బంపర్, పైన క్యారియర్, డిక్కీ డోర్కు స్పైలర్, ఫుట్టు బండి చుట్టూ కూడా క్రోమ్ పెట్టించుకున్నాడు.
స్టీల్ బీడింగ్ వస్తుంది అది. కస్టమర్ ధర పన్నెండు లక్షల అరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. టీఎస్ రిజిస్ట్రేషన్, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కేవలం పదహారు వేల కిలోమీటర్ తిరిగింది. Maruti Ertiga V X I C N G cum petrol రెండు వేల ఇరవై రెండు తొమ్మిదో నెల తయారైంది. రెండు వేల ఇరవై రెండు పదో నెల రిజిస్ట్రేషన్ అయింది. దీని జీవితకాలం రెండు వేల ముప్పై ఏడు పదో నెల వరకు ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు పదో నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ నుంచి వచ్చిన ఇన్సూరెన్సే. కస్టమర్ ధర పన్నెండు లక్షల అరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు, మీరు లోన్ కోత అంటే కూడా లోన్ వస్తుంది. కాకపోతే డౌన్ పేమెంట్ ఎనిమిది తొమ్మిది లక్షలు కట్టాలి కస్టమర్ ఆ విషయం చెప్పిండు, అదే నేను మీకు చెప్తున్నా. మీకు ఓకే అయితేనే ఇక్కడ దాకా రారి, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన ఇవ్వకపోతే మీ టైం, మీ సమయం, మీ డబ్బులు వేస్ట్ అవుతాయి కాబట్టి అది కూడా క్లియర్గా చెప్తున్నా. బండి నాది కాదు సార్, నా దగ్గరికి ఆదిలాబాద్ నుండి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర పన్నెండు లక్షల అరవై వేలు చెప్తుండు. White colour C N G cum petrol Maruti Ertiga V X I, power steering, four power windows, central A C, Bluetooth connection, Android music system, customer పెట్టించుకు reverse camera ఉంది. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి, నార్మల్ ఏసీ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. Seven seater petrol cum C N G బండి. కస్టమర్ ధర పన్నెండు లక్షల అరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. అదర్ స్టేట్ నుంచి వచ్చి రిజిస్ట్రేషన్ బండి కాదు, తెలంగాణ షోరూంల బండి, కొన్న బండి, ఆదిలాబాద్ జిల్లా. కస్టమర్ ధర పన్నెండు లక్షల అరవై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు, వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు ఇరవై వేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇరవై వేలు అంటే ఇద్దరు పొత్తులు ఇరవై వేలు కాదు, కొన్న వ్యక్తి దగ్గర ఇరవై వేలు తీసుకుంటాం, అమ్మిన వ్యక్తి దగ్గర ఇరవై వేలు తీసుకుంటాం. ఓ వెయ్యి రెండు వేలు అటు ఇటు అయినా పర్లేదు, కాకపోతే ఫస్టే చెప్పాలి కాబట్టి చెప్తున్నా. చాలామంది డీల్ ఎంత అయిన తర్వాత ఇద్దరు పొత్తులు ఇరవై వేలు అనుకుంటారు. సార్ ఇది పది లక్షల పైన బండి కాబట్టి అటు ఇరవై ఇటు ఇరవై తీసుకుంటా. లోకల్ బండ్లు అయితే నేను కస్టమర్ల దగ్గర ఇక్కడ ఏదైనా బండి మా దగ్గర సేల్ చేస్తే పది లక్షల లోపు బండికి అటు పది ఇటు పది తీసుకుంటాం, పది లక్షల పైన బండికి అటు ఇరవై ఇటు ఇరవై తీసుకుంటాం. ఢిల్లీ బండి ఏ బండి తీసుకున్నా ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. అది మీరు కోటి రూపాయలు కొనుర్రి, ఒక లక్షది కొనుర్రి, నాకు దాంతో ఎలాంటి సంబంధం లేదు. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తా, అక్కడ నుంచి బై రోడ్ రావడానికి డీజిల్ టోల్గేట్ పైసలు అవి కూడా మీరే ఇచ్చుకుంటూ ఉంటుంది. మీకు ఓకే అయితేనే మనతో ప్రయాణం చేయరు, లేకపోతే నేను ఈరోజు నైట్ ఢిల్లీ వెళ్తున్నా, రేపు మార్నింగ్ ఢిల్లీలో ఉంటా. రేపు అక్కడ నుంచి పన్నెండు ఒకటి గంటలకు రిటర్న్ అవుతా. ఎవరన్నా ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు వచ్చే వాళ్ళు ఉంటే రావచ్చు. మూడు వెహికల్స్ ఉన్నాయి. ఒకటి పాల్వంచ వాళ్ళకు మహీంద్రా ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్న W ten two thousand sixteen model ఎనిమిది లక్షల పదివేలకు. ఒకటి సంగారెడ్డి వాళ్ళకు S Cross two thousand eighteen model Zeta variant white colour బండి తీసుకున్న ఆరు లక్షల అరవై వేలకు. ఇంకొకటి Maruti Ertiga two thousand seventeen V D I యాభై వేల కిలోమీటర్ తిరిగింది, సిల్వర్ కలర్ సూపర్ బండి. మేము లాస్ట్ టైం అయినప్పుడు అడ్వాన్స్ ఇచ్చి వచ్చినాం, పేమెంట్ అయిపోయింది. రేపు రాంగా రిటర్న్ ఆ బండి తీసుకొని వస్తా. మీరు ఎవరన్నా ఢిల్లీ నుంచి ఆరుగురు వచ్చినా పర్లేదు, బండికి ఇద్దరిని ఎక్కించుకుంటా, తీసుకొచ్చి జగిత్యాల వరకు డ్రాప్ చేస్తా. ఈ వీడియో షేర్ చేయరి, ఎవరన్నా మనకు తెలుగు వాళ్ళు ఢిల్లీలో ఉంటే వాళ్ళకు ఉపయోగపడుతుంది. లాస్ట్ టైం నేను ఎయిర్పోర్ట్లో ఒక వీడియో తీస్తే అది చాలామంది షేర్ చేసిర్రు. దానివల్ల నాకు ఒక ఇద్దరు కస్టమర్లు దొరికిర్రు, ఇంకో ఇద్దరు పాపం వస్తున్నారు. కానీ వాళ్ళు చండీగఢ్ నుంచి ఢిల్లీ రావడానికి చాలా టైం తీసుకుంది. అప్పటికే చాలాసేపు వెయిట్ చేసినాం. ఇక నైట్ ఎక్కువ అయితే మళ్ళీ రోడ్డు మీద ఫాగ్ చేయబట్టి బండి నడపలేమని బయలుదేరినాం. ఓకే సార్, ఈ వీడియో మొత్తం చూడ్రి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయర్రి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితేనే కమిషన్ ఇచ్చుడు, లేకపోతే లేదు. ప్రివి క్లియర్గా చెప్తున్నా, ఒకవేళ లోన్ పోయేది ఉంటే ఓనర్కి మాత్రం ఎనిమిది అన్న తొమ్మిది అన్న డౌన్ పేమెంట్ ఇస్తేనే అతడు సీసీ పేపర్ ఇస్తాడు, లేకపోతే ఇయ్యడు. ఈ బండి ఎందుకు అమ్ముతున్నాను మళ్ళీ చాలామంది అడుగుతారు. సారు ఇన్నోవా క్రిస్టాకు షిఫ్ట్ అవుతుండు, అలా సిఎన్జి కమ్ పెట్రోల్ వర్కౌట్ అవుతలేదట, ఇన్నోవా క్రిస్టా తీసుకుంటా అంటుండు, అందుకోసం ఈ బండి అమ్ముతుండు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.